Welcome to Vinod Study Circle. మనకు ఈ క్వశ్చన్లకు objection పెడితే మార్కులు కలిసేటువంటి అవకాశము కొన్ని, అంటే వాటికి సందేహాలు ఉన్నాయన్నమాట. ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు అనేది. అది కూడా ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని ప్రూఫ్లతోటి కూడా పెట్టడానికి అవకాశం ఉంటే మనకు మార్కులు కలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము దాదాపు ఒక పది పన్నెండు క్వశ్చన్లు ఉన్నాయి కాబట్టి కొన్ని మ్యాథ్స్లో ఉన్నాయి, కొన్ని తెలుగులో ఉన్నాయి, కొన్ని సైన్స్లో ఉన్నాయి, కొన్ని మెథడ్లో ఉన్నాయి, కొన్ని తెలుగులో ఉన్నవి. ఈ క్వశ్చన్లకు అబ్జెక్షన్స్ పెడితే మార్క్స్ కలిసేటువంటి అవకాశం ఉంది. మెయిన్గా ఏంటంటే ఓసీలు ఎవరైతే ఉన్నారో, బీసీలు అయితే ఎవరెవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో ఒకటి రెండు మార్కులతోటి మనకు టెట్ క్వాలిఫై అవ్వడం మిస్ అవ్వడం అవుతుంది. కాబట్టి వాళ్ళు కోసం అన్నా కానీ సరే, మిగతా వాళ్ళు కూడా సరే మనకెందుకులే మనకు మార్క్స్ మస్తున్నాయి అనుకోకుండా కొద్దిగా ఖచ్చితంగా మనం objection పెట్టడానికి ప్రయత్నం చేస్తే అవుతుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంది కాబట్టి క్షుణ్ణంగా పరిశీలించి రాగానే మనము ఏదో వ్యూస్ కోసం కాకుండా ఏవి కరెక్ట్ ఏవి కరెక్ట్ కాదు, ఏవి అబ్జెక్షన్స్ పెడితే మనకు మార్క్స్ అవుతాయి అనేది ఇంపార్టెన్స్ బేస్ చేసుకొని వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ మనము ముందుగా మనకు సబ్స్క్రైబర్స్కి ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను కామెంట్లో రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మొదటగా చూసినట్టయితే మనకు వందనాలు వందనాలు అభినందన చందనాలు ఇవి అనే గేయ రచయిత ఎవరంటే శేషం లక్ష్మీనారాయణ శేషం లక్ష్మీనారాయణాచార్యులు. ఇది దాశరథి కృష్ణమాచార్యులు కరెక్ట్ కాదు. దీనికి చూడండి ఒకటి వచ్చేసి మనకు ఇక్కడ పెడుతున్నాను. ఇక్కడ ఇది మనకు దీనికి ఉన్నటువంటిది వందనాలు వందనాలు ఇవే మా వందనాలు అనేది అభినందన చందనాలు ఎవరికంటే ఇతని శేషం లక్ష్మీనారాచార్య దీనికి ఉన్నటువంటి గేయ రచయిత. ఇక్కడ చూడండి, ఇదిగో అభినందన శేషం లక్ష్మీనారాచార్య ఇది సంబంధించినటువంటిది. ఇది ఇది దీనికి ఖచ్చితంగా మనకు మార్కు యాడ్ అవుతుంది కాబట్టి ఇది పెట్టుకోవడానికి అవకాశం ఉన్నటువంటిది. ఇంకా ముందుగా ఇంకో క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు చామ్స్కీది యూనివర్సల్ గ్రామర్ అండి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సార్వత్రిక వ్యాకరణము is the first one right answer. దీంట్లో మీరు ఏ మెథడ్ బుక్లో చూసుకున్నా, తెలుగు మెథడాలజీ బుక్లో చూసుకున్నా, రెండు వేల టూ థౌజండ్ ఫోర్టీన్ సిక్స్టీన్ అంతకంటే ముందు మెథడ్స్ డిఎడ్ ఫస్ట్ పేపర్లో చూసుకుని డిఎడ్ వాళ్ళది, తర్వాత బిఎడ్ వాళ్ళది, దీంట్లో సార్వత్రిక వ్యాకరణం యూనివర్సల్ గ్రామర్ అంటే నోమ్ చామ్స్కీ. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ మనకు మార్క్స్ అవ్వడానికి అవకాశం ఉంది. మీరు బిఎడ్ కానీ డిఎడ్ కానీ రెఫరెన్స్ బుక్ పెడితే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే అక్కడ ఏం అడుగుతున్నాడంటే పేజీలు అడగడటండి, పేజీ నెంబర్ అడుగుతాడు. పేజీ నెంబర్ అడిగి మీరు బుక్ ఏది అకాడమిక్ ఇయర్ బుక్ ఏదైనా రెఫర్ చేయమని చెప్తున్నాడు. అక్కడ మీరు టైప్ చేయాల్సింది అది కూడా నేను మరొక వీడియోలో తెలియజేసే ప్రయత్నం అది కూడా చేస్తాను.
అది చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకసారి కూడా చూడండి. అది అబ్జెక్షన్స్ ఎట్లా పెట్టాలనేది. ఇది మనకు సంబంధించినటువంటి రెండో క్వశ్చన్. ఇక్కడ రెండు మార్కులు ఖచ్చితంగా యాడ్ అవుతుంది. తర్వాత మూడో క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఒకటి పరీక్ష ఉద్దేశం కిందికి రాదు. మౌఖిక పరీక్ష, నిష్పాదన పర్ఫార్మెన్స్ పరీక్ష, డయాగ్నోస్టిక్ పరీక్షలు, ఇవన్నీ మనకు సమ్మేటివ్ పరీక్షలే, ఫార్మేటివ్ పరీక్షలే, ఇవన్నీ సంబంధించిన పరీక్షలే. ప్రమోషను అనేది it's a wrong. దీనికి మార్క్ ఖచ్చితంగా కలుస్తుంది. కిందికి రాదు అనమాట అన్నాడు. కిందికి రానిది ఏదంటే, కిందికి వచ్చేది ఏదంటే మూడు వస్తాయి, క్రాంతి పదోన్నతి ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ కూడా మనకు మార్క్స్ ఖచ్చితంగా యాడ్ అవుతుంది. ఇప్పటికీ మనకు మూడు మార్కులు యాడ్ అవుతున్నాయండి. అంటే ఒక్కొక్కరు షిఫ్ట్లో ఒక్కొక్కటి ఉంటుందండి, నేను అందరికీ అని చెప్పట్లేదు. ఒక్కొక్క షిఫ్ట్లో ఈ షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి ఈ షిఫ్ట్లో ఈ మార్క్ కలవచ్చు, ఇంకో షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి ఇంకో మార్క్ కలవచ్చు. కాబట్టి మన వీడియోలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. అందరికీ మూడు మార్కులు కలవట్లేదు. షిఫ్ట్లు చాలా షిఫ్ట్లు జరిగినాయి కాబట్టి ఆ షిఫ్ట్లో ఒక్కొక్కరికి ఒక్కో షిఫ్ట్ ఒక మార్క్ కలవచ్చు, రెండు మార్కులు కలవచ్చు. అన్ని షిఫ్ట్ల వారికి నేను మనకు ఆస్పిరెంట్స్ పంపించిన వాటిలో నేను వెరిఫై చేసి ఏది కరెక్ట్ వస్తుంది ఏది కరెక్ట్ రాదు అనేది క్లియర్ కట్గా తెలియజేసే ప్రయత్నం చేశాను. తర్వాత నెక్స్ట్ వన్ ఇది క్వశ్చన్ ఒకసారి చూడండి. Four x y square minus x plus nine x y plus ten x square y square బీజ సమాసం యొక్క పరిమాణం ఎం మరియు ఎక్స్ మైనస్ ఎక్స్లో సంఖ్యా గుణకం ఎన్ అయితే m power n equals ఎంత అంటున్నాడు. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వన్ బై ఫోర్ అంటున్నాడు. మనకు ఆప్షన్ వచ్చేసి నాకు రెండు రెండు ఉన్నాయి చూడండి. దీంట్లో వన్ బై ఫోర్ ఉంది, వన్ బై ఫోర్ ఉంది, రెండు రెండు ఆన్సర్లు కరెక్ట్ అవుతుంది. టూ పెట్టిన వాళ్ళు ఫోర్ పెట్టిన వాళ్ళు కరెక్ట్ ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ ఒకటి ఉన్నటువంటి క్వశ్చన్ చూడండి, మనకి ఇక్కడ ఒక మార్కు కూడా ఖచ్చితంగా కలుస్తుంది. Option two one by four ఉంది, option four one by four ఉంది. ఏ రెండిట్లా పెట్టినా కరెక్ట్ అయితే, లేదంటే యాడ్ స్కోర్ ఇవ్వడానికి ఉంది. ఇది ఖచ్చితంగా objection పెట్టండి. తర్వాత చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ లింగ వచన విభక్తులకు సంబంధం కలిగినది ఏది అంటే సంబంధం లేనిది వచ్చేసి అవయవం అవుతుంది. వీడు సంబంధం అడిగి ఇంకా లింగ వచన విభక్తులకు సంబంధం అని చెప్పేసి అడగడం జరిగింది, కలిగినది ఏదని. కానీ లేనిది ఏది అని అంటే అవయవం వస్తుంది. లింగవచన విభక్తులకు కలిగినది అంటున్నాడు, అంటే లేనిదని అర్థం ఇచ్చినాడా కలిగినదని అర్థం ఇచ్చినాడా కాదు, ఇక్కడ అవయవం అని చెప్పేసి దానికే వస్తుంది. కలిగినది అనే దానికి ఇక్కడ దీంట్లో ఏంటంటే యాడ్ స్కోర్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇది ఈ షిఫ్ట్లో వాళ్ళకు యాడ్ స్కోర్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇక్కడ ఇదొకటి మనకు ఉన్నటువంటి క్వశ్చన్, ఇది ఆల్రెడీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, సొంత అర్థం కాకుండా మరొక విషయార్థ ఇచ్చేది ఇది జాతీయం అండి. ఆన్సర్ ఇది జాతీయం, ఇది జాతీయం. అట్టి పరిస్థితుల్లో సొంత అర్థం కాకుండా మరొక విశేష అర్థాన్ని ఇచ్చేదే జాతీయం. ఎందుకంటే సామెత అంటే పోలిక ఉండాలి, రెండింటి మధ్యలో పోలిక ఉండాలి, అంటే సొంత అర్థం కాకుండా మరొక అర్థం ఉండాలి. సో కాబట్టి ఇది జాతీయం ఆన్సరు ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇది సైన్స్ సోషల్ సంబంధించినది.
పంతొమ్మిది వందల నలభై ఒకటి జర్మనీ మిత్రదేశమైన జపాన్ అమెరికాలో పెర్ల్ హార్బర్పై దాడి చేసింది. పంతొమ్మిది వందల నలభై రెండులో హిట్లర్ రష్యాపై దాడి ఎత్తాలని నిర్ణయించుకున్నాడు. దాంతో జర్మనీకి వ్యతిరేకంగా యుద్ధంలో అమెరికా, రష్యా కూడా భాగస్వాములు అయినాయి. ఇక్కడ ఇది ఒకటి ప్రూఫ్ మనకి. ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్, అమెరికా రష్యా ఈ సంవత్సరం రెండు ప్రపంచ యుద్ధాలు చేరాయంటే పంతొమ్మిది వందల నలభై ఒకటి. ఇక్కడ ప్రపంచ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దాడి చేసింది, కానీ కలిసిపోయినట్టు అడుగుతున్నాడు కాబట్టి పంతొమ్మిది వందల నలభై రెండులో దీనికి ఆన్సర్ వస్తుంది. దీనికి ఆన్సర్ నలభై రెండు వస్తుంది. దీనికి objection పెట్టవచ్చు. తర్వాత నగరగీతం అలిశెట్టి ప్రభాకరు అని చెప్పేసి ఇది ఏదంటే ఏ కవిత అని చెప్పేసి అడిగినాడు. దీనికి నగరగీతం అనేది చూడండి మినీ కవిత, వచన కవిత రాదండి. అలిశెట్టి ప్రభాకర్ కవిత అనగా సిటీ లైఫ్ అనే మినీ కవితలలో ఉన్నటువంటి బాధ్యత. ఇది నగర గీతంలో సంబంధించినట్టు. ఇది ఆన్సర్ ఖచ్చితంగా కలుస్తుంది, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ హరి అనే పదానికి నానార్థం కానిది ఏదైనా అడిగిండు, ధనం కరెక్ట్, అది ఎక్కటైతే లేదు. నెక్స్ట్ వన్ చూసుకుంటే మినీ కవిత, ఇది ఖచ్చితంగా ఈ షిఫ్ట్ల వారికి నూటికి నూరు శాతం మనకి కలుస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇక్కడ పిల్లలు ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సెక్షన్ ట్వంటీ సెవెన్ ప్రకారం ఒక ఉపాధ్యాయుని క్రింది పనుల్లో ఒక దానికి నియమించకూడదు. స్థానిక సంస్థ కోసం గృహ సర్వేలు. ఏంటంటే ఇక్కడ చూడండి, ఏంటంటే క్వశ్చను ఇక్కడ రెండు వేల తొమ్మిది సెక్షన్ ప్రకారము స్థానిక సంస్థ గృహ సర్వేల కోసం నిర్మించు, విపత్తు సహాయ విధుల కోసం అయితే నియమించరాదు. ఈ షిఫ్ట్ వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఆన్సర్ వస్తుంది. స్థానిక సంస్థలకు సంబంధించి ఉపాధ్యాయులతో మనకు R T A two thousand nine act ఉంది, దాన్ని మీరు బేస్ చేసుకొని ఆర్టీఏ యాక్ట్లో ఏదైతే ఉందో మీరు ఆ క్వశ్చన్ని మీరు ఖచ్చితంగా పెట్టవచ్చు objection. ఇది ఖచ్చితంగా ఆన్సర్ యాడ్ అవుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మనకు వీడియో కొద్దిగా లెంత్ ఉంటుంది, ఎందుకంటే అబ్జెక్షన్స్ క్వశ్చన్స్ కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అబ్జెక్షన్స్ పెట్టిన వాళ్ళు objection పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి పెట్టండి, ఎందుకంటే ఒక మార్కు అయినా రెండు మార్కులు అయినా మనకు ఇంపార్టెంట్ కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూసుకుంటే సంభాషణలో భాష వ్యవస్థను ఉపయోగించే విధానాన్ని వివరించడానికి చామ్స్కీ ఉపయోగించిన పదం ఏ పదం అంటే సార్వత్రిక వ్యాకరణం, అది ఆల్రెడీ చెప్పాను, యూనివర్సల్ గ్రామర్ అని చెప్పేసి. నెక్స్ట్ అనుకో మొదలు పెట్టిన పని మధ్యలో వదిలేసిన వారు ఏమంటారంటే మధ్యములు అంటారు. దీనికి ఆన్సర్ రెండోది. ఇది ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ఆన్సర్ యాడ్ అవుతుంది, దానిలో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ వన్ చూసుకుంటే మూర్తి యొక్క ముఖ్యమైన లక్షణాలు ఒకటి, మనలో ప్రతి ఒక్కరూ ఒక ప్రత్యేకమైన వ్యక్తి. మూర్తిమత్వ లక్షణాలు గుణాల పరంగా మనలో ఎవరికి ఇతరులతో పోలిక అనేది ఉండదు. రెండు ఆన్సర్లు కరెక్ట్ అండి, ఏ మరియు బి రెండు స్టేట్మెంట్. ఎందుకంటే మూర్తిమత్వంలో మనకు ఏదైతే ఉందో పర్సోనా అన్న పర్సనాలిటీ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య కరెక్ట్గా ఉండదు అది, ఎందుకంటే పోలిక అనేది ఉండదు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్స్ కానీ సరే, కళ్ళు ఐరైజ్ కానీ సరే ఒకరికి ఉండదు. మూర్తిమత్వ లక్షణాలు కూడా నీకు నాకు ఒకటే ఉంటుందా? ఉండదు ఖచ్చితంగా. కాబట్టి ఇది మనకు యాడ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నటువంటి క్వశ్చన్ కాబట్టి ఇది మనకు జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టే ఒక ఏసీ జనరేటర్లో కాయల అయస్కాంత క్షేత్రంలో తిరుగుతుంది. కింది వాక్యంలో ఏది సరైనదనను కాయల అయస్కాంత క్షేత్రానికి సమాంతరంగా ఉన్నప్పుడు ఈఎంఎఫ్ గరిష్టంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇది క్వశ్చన్ ఒకటి డౌట్గా ఉంది. మీకు ఎవరన్నా ప్రూఫ్తో సహా ఉంటే ఇది ప్రూఫ్ పెట్టగలరు. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇది ఆల్రెడీ క్వశ్చన్ చెప్పాను. ఇక్కడ చూడండి, ఇది ఇది ఒక క్వశ్చన్ కూడా డౌట్గా ఉంది. ఇది నేను ఏడాదికి ఏ రేటు వంతున పన్నెండు సంవత్సరాలు ఆరు నెలలు అసలు రెట్టింపు అని చెప్పేసి అన్నాడు. ఇది ఒక క్వశ్చన్ చూడండి. ఇది నాకు కొద్దిగా కొంత కొంతమంది ఎక్కడ ఎవరిని విస్మరించలేమండి. కొంతమంది ఆస్పిరెంట్స్ ట్వెల్వ్ పర్సెంట్ అంటున్నారు, కొంతమంది సిక్స్టీన్ పర్సెంట్ అంటున్నారు. కాబట్టి ఒక్కసారి చూడండి ఎంత పర్సెంటేజ్ వస్తుందని చెప్పేసి ఒక క్వశ్చన్. ఇది నేను కూడా దీన్ని అబ్జెక్షన్ చేస్తున్నాను అనుకుంటున్నాను నేను కూడా. ఒకసారి మీరు మ్యాథ్స్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే పర్ఫెక్ట్గా చేసి దీనికి ఆన్సర్ పెట్టగలరు. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఆవాల మొక్కలో ఏ భాగం తినదనంటే విత్తనాలు మరియు ఆకులు రెండు అన్నాడు. కానీ విత్తనాలు కావు, ఆకులు కావు, ఓన్లీ విత్తనాలు మాత్రమే. ఆవాల మొక్కలోని ఏ భాగం తినదగినదంటే ఓన్లీ విత్తనాలు మాత్రమే. ఇది దీనిలో పర్ఫెక్ట్, దీనిలో ఎటువంటి డౌట్ లేదు. మీరు బయోసైన్స్లో బుక్లో ninth class maybe ninth class eighth class బుక్లో ఉంది, టెన్త్ క్లాస్లో కూడా ఉంది అనుకుంటున్నా, కొద్దిగా అటు ఇటు డిఫరెన్స్లో ఉంది. ఖచ్చితంగా ఇది మనకు నూటికి నూరు శాతము వచ్చేటువంటిది ఇది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, కింది ఎంజైములు గ్రంథములు మరియు జీర్ణాశ సెట్లో చదవండి, ఇవి ఏవి కరెక్ట్ అని చెప్పేసి అవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, నేను కింద దీనికి సంబంధించిన ఆన్సర్ చూడండి, ఇక్కడ అబ్జెక్షన్స్ ఉన్నాయి. పెప్సిన్స్, ఎమైలేజ్, ట్రిప్సిన్, లైపేజ్ ఇవన్నీ ఇక్కడ చూడండి. దీంట్లో మనకు సంబంధించిన వాటిలో ఇది ఒకటి ఉంది. ఇది మీరు అబ్జెక్షన్ పెడితే ఖచ్చితంగా ఆన్సర్ వస్తుంది. ఇది ఒకటి చూడండి, ఇది నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ బుక్లో ఉందండి, సైన్స్ బుక్లో. టెన్త్ క్లాస్లో కూడా ఉన్నాయి, టెన్త్ క్లాస్లో కూడా చూడండి. ఇది సైన్స్ బయో సైన్స్ బుక్లో ఉన్నటువంటిది. ఇవి మనకు మ్యాథ్స్ యాడ్ అవ్వడానికి ఉన్నటువంటిది. ఈ ఈ క్వశ్చన్కి ఇక్కడ యాడ్ అవుతుంది ప్రూఫ్స్తో సహా. నెక్స్ట్ చూసుకుంటే విరామానికి అవకాశం ఎక్కువగా ఉన్న పునర్బల నియమం ఏంటంటే, ఇది వాస్తవంగా చెప్పాలంటే స్థిర నిష్పత్తి పునర్బల నియమంలో విరామం కొద్దిగా ఉంటుంది, నిరంతర పునర్బలంలో కొద్దిగా విరామం ఉంటుంది, స్థిర విరామ పునర్బలంలో నియమం ఉంటుంది. దీంట్లో యాక్చువల్గా చెప్పాలంటే ఆన్సర్ వచ్చేసి ఎక్కువ శాతం ఆన్సర్ ఫోర్త్కి ఉందండి. చరశీల పునర్బల నియమానికి ఆన్సర్కి మనకు ఉంది. ఇది చాలా నేను బుక్లో కూడా చూసినటువంటిది. మనకు కొంతమంది సైకాలజిస్టులు కూడా సరే క్లాసులలో చెప్పినటువంటి క్వశ్చన్కి ఇది చరశీల పునర్బల నియమం కరెక్ట్ అవుతుంది, ప్రూఫ్లు సహా ఉంది కాబట్టి అన్నిటికీ ఉంది, లేదని చెప్పట్లేదు. యాడ్ అవుతే యాడ్ అవడానికి ఉంది, ఎక్కువ శాతం స్కోరు చరశీల పునర్బల నియమానికి కూడా ఉంది కాబట్టి ఇది ఆన్సర్ అవ్వడానికి ఉంది. దీంట్లో కూడా సరే అబ్జెక్షన్ పెట్టండి. ఏదైతే రెండోది కూడా యాడ్ అవ్వచ్చు, రెండో దానికి కూడా ఉంది, నేను చెప్తున్నా కదా, రెండో దానికి ఉంది, ఒకటో దానికి ఉంది, మూడో దానికి ఉంది. వీటన్నిటికీ మనకు ఉన్నటువంటి అవకాశాలు ఉన్నటువంటివి ఆప్షన్స్.
అలాగే ఇది ఆల్రెడీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూడండి, కింది బాలహక్కుల పటాన్ని సరిపోయే ఇతివృత్తాన్ని గుర్తించండి అని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగింది. ఆహారం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత, ఇది ఇంపార్టెంట్ అనేది. స్వయం సమృద్ధి, భద్రత. కానీ సరిపోయే ఇతివృత్తాన్ని గుర్తించడంటే ఒకటి మనకు బాలల హక్కులలో భద్రత ఇంపార్టెంట్ అని కూడా వస్తుంది. ఆహారం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత, కానీ సరిపోయే ఇతివృత్తం అంటే ఫస్ట్దే రైట్ ఆన్సర్ అండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. లేకుంటే సెల్ఫ్ సఫిషియన్సీ, సమయం స్వయం సమృద్ధి అంటే మొత్తం వస్తుంది. ఇంకా స్వయం సమృద్ధి, సెల్ఫ్ సఫిషియన్సీ అనేది మొత్తం వస్తుంది. కానీ బాలలు అంటున్నాడు కాబట్టి మనకు ఇప్పుడు వయోజనుల హక్కులు అనడానికి వస్తే మనకు స్వయం సమృద్ధి వస్తుంది. కానీ బాలలు అంటే కొంతమంది మనం పిల్లల్ని మనమే చూసుకోవాల్సిన బాధ్యత, ఎందుకంటే వాళ్ళకి ఆహారం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇతివృత్తానికి కరెక్ట్గా ఫస్ట్ ఛాన్సెస్ ఉంది, రెండో దానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి ఫస్ట్ది ఆన్సర్ కరెక్ట్ అవుతుందని నా అభిప్రాయం. ఇంకా కొంతమంది ఏదైనా అథెంటికేషన్గా ప్రూఫ్ ఉంటే ఆ ప్రూఫ్ పెట్టగలరు. నెక్స్ట్ వన్ చూసుకోండి, ఖాళీలను పూరించండి అనే ప్రశ్నను తయారు చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒకటి ఏంటంటే ఇది మనకు చూడండి, ఖాళీల వాక్యం చివరిలో మాత్రమే ఉంచాలి, తర్వాత ఖాళీల వాక్యంలో ప్రారంభంలో మాత్రమే ఉంచాలి. ఇక్కడ ప్రతి వాక్యం కనీసం మూడు ఖాళీలను ఉండాలి. ఇక్కడ ఒకటి ఏంటంటే ఖాళీ వన్ లేదా ఖాళీ ఒకటి రెండు కంటే ఎక్కువ ఉండకూడదు. ఒకటి మరియు రెండు ఉండకూడదండి. ఒకటి లేదా రెండు కంటే ఎక్కువ ఉండకూడదు అనేది కాదు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఖాళీలు ఒకటి మరియు రెండు ఉండకూడదు, రెండు ఉండకూడదు. అది లేదా అంటున్నాడు, లేదా అన్నదంటే అది లేదా ఇది లేదా ఉండకూడదు అంటున్నాడు. లేదా అని రావద్దు, ఆర్ రావద్దు, అండ్ రావాలా. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే, ఎందుకంటే ఇది ఆన్సర్ ఉండడానికి ఉంది ఆప్షను లేదని రాకుండా ఉండడం త్రీ అంటే ఇప్పుడు ఒకటి రెండు మూడు పెట్టినా ఏది ఇట్లా పెట్టినా ఆన్సర్ కరెక్ట్ అవుతుంది, నాలుగు పెట్టినా కూడా ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. దీనికి యాడ్ స్కోర్ ఇవ్వాలి, ఎందుకంటే లేదని రావద్దు, మరియు రాయాలి. ఒకటి మరియు రెండు ఎక్కువ ఉండకూడదు అనేది రాయాలి. ఎందుకంటే ఖాళీ చివరిలో ఉండరాదు, ఖాళీ మనకు ఎండ్లో ఉండరాదు. ఖాళీ అనేది ఏంటంటే blank, fill in the blanks మిడిల్లో ఉండాలి, క్వశ్చన్కి మిడిల్లో ఉండాలా. ఇది మెథడాలజీలో ఉన్నటువంటి క్వశ్చన్, ఇది ఖచ్చితంగా యాడ్ అవుతుంది స్కోరు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఆల్రెడీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది. <clears throat> దివి రోజు పాఠశాల నుండి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె అమ్మను ఆమెను స్వాగతిస్తుంది. దివి రోజు తన అమ్మమ్మను ఫ్రెష్ అవ్వడానికి మరియు హోంవర్క్ చేయడానికి తనకు నచ్చిన చిరుతిండిని ఇవ్వమని జరుగుతుంది. కోల్బర్గ్ ప్రకారం దివి ఈ నైతిక వికాస దశలో ఉంది. స్టేజ్ వన్నా, స్టేజ్ టూనా, స్టేజ్ త్రీనా, స్టేజ్ ఫోర్ అని అడుగుతున్నారు. ఇది కొద్దిగా డిఫికల్ట్ క్వశ్చనే సైకాలజీలో అడుగుతున్నాడు. ఇది మనకు ఏది అని చెప్పేసి కోల్బర్గ్ నైతిక వికాస దశలో ప్రీవియస్ కొత్తగా వచ్చినట్టు బుక్లో ఉంది, మధ్యలో వచ్చినటువంటి బుక్లో లేవు. ఇది కొద్దిగా సైకాలజీ అప్డేట్ అవుతున్నటువంటి బుక్స్ కాబట్టి చాలా బాగుంది. చైల్డ్ సైకాలజీలో చూడండి ఒకసారి. ఎందుకంటే స్టేజ్ ఇది ఎందుకంటే స్టేజ్ వన్ అనేది యాక్చువల్గా ఏంటంటే ఆ దశ కాదు. ఎందుకంటే మనకు తిరిగి వచ్చినప్పుడే ఆమె అమ్మమ్మను ఆమెనే స్వాగతిస్తుందంటే స్టేజ్ వన్లో అలాంటివి లేవు అనమాట. కాబట్టి స్టేజ్ త్రీ ఫోర్ కానీ ఫోర్ ఉంటుంది, స్టేజ్ త్రీ ఫోర్ కానీ ఖచ్చితంగా మనకు అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్ కాబట్టి స్టేజ్ వన్ అయితే ఖచ్చితంగా ఆన్సర్ కాదు, దానిలో ఎటువంటి డౌట్ లేదు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం సాధీకరించడానికి అత్యంత అనుకూలమైన గణిత బోధన పద్ధతి అంటే మొత్తం అంటున్నాడు అంటే భాగాల నుంచి మొత్తం తీసుకుంటున్నాం కాబట్టి అగమన పద్ధతి, నిగమన పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, డిటెక్టివ్ పద్ధతి అనేది దీంట్లో చూసుకున్నట్లయితే సింథటిక్ మెథడ్ కూడా మనకు అగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి అంటే విడగొట్టడం అంటే భాగారము తీసివేతలు వస్తుంది. సంశ్లేషణ పద్ధతి అంటే కూడిక గుణకారం వస్తుంది. తర్వాత అగమన పద్ధతి, నిగమన పద్ధతిలో కూడా సరే భాగాల నుంచి మొత్తానికి, మొత్తాల నుంచి భాగాలకు ఉంది కాబట్టి ఇవి ఒక్కసారి క్వశ్చన్ పూర్తిగా మీరు మా మెథడ్లో ఉన్నటువంటి చూసి objection పెట్టగలరు. ఇది చెప్పడం జరిగింది ఆల్రెడీ. ఇక్కడ ఈ క్వశ్చన్ దీంట్లో చాలామంది ఇది ఏంటంటే ఇన్కరెక్ట్ ఆన్సర్స్ అనేది టూ త్రీ ఫోర్ ఎవరు పెట్టినా రైట్ అవుతుంది, ఒకటి పెట్టినది అయితే కాదు. ఇది మనకు యాడ్ స్కోర్ ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది కూడా సేమ్ క్వశ్చన్. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇది కూడా సేమ్ క్వశ్చన్ ఆల్రెడీ చెప్పడం జరిగింది కాబట్టి ఇది మనకు ఉన్నటువంటి క్వశ్చన్స్. ఇంకా మీకు ఏదన్నా ఉంటే అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలని కూడా ఈ పూర్తిలో నేను వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను.